76వ గణతంత్ర దినోత్సవ కార్యక్రమాన్ని కరీంనగర్ ఫతేపుర చౌరస్తాలో మొహమ్మద్ అబ్దుల్ ఖలీల్ మరియు అయూబ్ ఆధ్వర్యంలో సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో శ్రీదేవి పవన్ మరియు తాజుద్దీన్, అబ్దుల్ రెహమాన్, సత్యప్రసన్న, వసీం బాతి, మతిన్ భాయ్, సలీం, ఖలీం, సిరాజ్, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. మన దేశం స్వాతంత్రం పొందిన తర్వాత 1950 జనవరి 26న భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. ఈ రోజు మనకు ప్రజాస్వామ్యాన్ని, స్వేచ్ఛను, సమానత్వాన్ని మరియు న్యాయాన్ని అందించిన రోజు. ప్రతి భారతీయుడికి ఈ రోజు ఎంతో గర్వకారణం. ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా మనం మన దేశం కోసం చేసిన త్యాగాలు గుర్తు చేసుకోవాలి. స్వాతంత్ర సమరయోధులు, సైనికులు మరియు ఇతరులు చేసిన త్యాగాలు మనకు ఈ స్వేచ్ఛను అందించాయి.
అక్క, ఇటు రండి. కార్పొరేటర్ గారు పక్క ఉండండి మామ.
మేడం, राज भाई, खरीद जाओ।
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ దేశం మరి రాజ్యాంగం అమలుపరిచి, స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని అమలుపరిచి, ఈ దేశంలో అందరికీ కూడా అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో అందరికీ సమన్యాయం, సమహక్కు, పేదవారికి, ఉన్నత మరి ఉన్న వారికి అందరికీ కూడా మరి ఒకే న్యాయం ఇస్తూ ఈ దేశంలో మరి అభివృద్ధి పథంలో నడిపించే ఆనాటి మరి ఎందరో త్యాగధనుల మరి వారి యొక్క త్యాగాలకు ఈరోజు మనం ఈ స్వాతంత్రాన్ని అనుభవిస్తా ఉన్నాం. దానిలో భాగంగా ఈ గణతంత్ర దినోత్సవంలో మనం ఈ రాజ్యాంగాన్ని అమలుపరుచుకున్నారు. మరి ఈ సందర్భంగా మరి ఆనాడు వారి త్యాగాలు, వారి రూపకల్పన రాజ్యాంగం ఇవన్నీ కూడా మనం అందరం కూడా మరి అన్ని కులాలకు, మతాలకు అందరం కూడా కలిసిమెలిసి జీవిస్తూ ఉన్నాం. ఈ దేశ అభివృద్ధి పథంలో అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడానికి మరి ఈ రాజ్యాంగం ద్వారా మనకు కలిగినటువంటి మరి ఇవన్నీ కూడా మరి మనకు భవిష్యత్తులో మన దేశం అగ్రగామిగా, ప్రపంచంలోనే అగ్రగామిగా ఉండడానికి కాబట్టి మన ఈ రాజ్యాంగం ఆనాడు పొందుపరిచినటువంటి రాజ్యాంగం వలన సాధ్యమవుతా ఉంది.
ఓకే ఓకే.
కాబట్టి ప్రజలందరికీ కూడా మరొక్కసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.